మన దేశంలో చాలా విషయాలు ఆగిపోవచ్చు. ఆఫీసులు మూసేయచ్చు, బిజినెస్లు డౌన్ అవ్వచ్చు, స్టాక్ మార్కెట్ పడిపోవచ్చు. కానీ ఒక్కటి మాత్రం ఎప్పుడూ ఆగదు, అదే చాయ్. రోజుకు కోట్ల మంది చాయ్ తాగుతారు. ఉదయం లేవగానే మొదలై రాత్రి నిద్రపోయే వరకు ఏదో ఒక చోట చాయ్ మరుగుతూనే ఉంటుంది. అందుకే చాయ్ని నెవర్ స్లీపింగ్ ఎకానమీ అంటారు. ఇండియాలో ఎక్కువగా అస్సాం, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాల్లో లక్షల ఎకరాల్లో విస్తరించిన టీ తోటలు. అక్కడ రోజు లక్షల మంది కార్మికులు పనిచేస్తారు. ఆకులు కోసే వాళ్ళు, ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు, సూపర్వైజర్లు, ట్రాన్స్పోర్ట్ వర్కర్లు. ఈ దశలోనే 30 నుంచి 40 లక్షల మంది జీవితం చాయ్ మీదే ఆధారపడి ఉంటుంది. ఒక టీ ప్యాకెట్ ఫ్యాక్టరీ నుంచి బయటికి రావాలంటే వందల మంది కష్టపడతారు. అంటే ఒక టీ ప్యాకెట్ కనీసం 6 నుంచి 8 మంది చేతులు మారుతుంది. అది అమ్ముడయ్యేలోపు చాలా మందికి ఆదాయం కల్పిస్తుంది. ఒక చిన్న టీ బండి కూడా రోజుకు 2000 నుంచి 5000 రూపాయల వరకు టర్నోవర్ చేస్తుంది. సుమారు 6 నుంచి 8 కోట్ల మంది జీవితం చాయ్ ఎకానమీకి లింక్ అయి ఉంది. రోజువారీ కూలీ నెలకు 300 నుంచి 600 రూపాయలు చాయ్ మీద ఖర్చు చేస్తాడు. మధ్యతరగతి కుటుంబం 500 నుంచి 1000 రూపాయల వరకు ఖర్చు చేస్తుంది. కార్పొరేట్ ఆఫీసులు, రిచ్ పీపుల్ వేల రూపాయలు చాయ్ మీద ఖర్చు చేస్తారు. ప్రతి సెకండ్కు 15,500 కప్పుల చాయ్ సప్లై అవుతుంది. 1,06,980 కోట్ల ఆర్థిక వ్యవస్థ, 23 లక్షల మందికి పైగా ఉపాధి. దీనిలో 51% మహిళలే ప్రధాన శక్తిగా ఉంది.